నమస్తే వెల్కమ్ టు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ ఖమ్మం లోక్సభ స్థానానికి బీఆర్ఎస్ అభ్యర్థిగా నామా నాగేశ్వరరావు నామపత్రాలు దాఖలు చేశారు తనతో ఖమ్మం నెహ్రూ నగర్ లోని తన నివాసం నుంచి కలెక్టరేట్ లోని నామినేషన్ కేంద్రానికి ప్రదర్శనగా వెళ్లారు అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు తనను మరోసారి ఆశీర్వదించి లోక్సభకు పంపించాలి అని నామా కోరారు స్వతహాగా తను రైతు బిడ్డనని ఈ రైతు ఇతర సమస్యలపై లోక్సభలో బయట పోరాడనని నామా నాగేశ్వరరావు చెప్పుకొచ్చారు కార్యక్రమంలో ఎంపీ వద్దిరాజు రవిచంద్ర ఎమ్మెల్సీ తాత మధుసూదన్ జెడ్పీ అధ్యక్షులు లింగాల కమలరాజు మేయర్ పునకొల్లు నీరజ మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ మాజీ ఎమ్మెల్యే సండ్రా వెంకటవీరయ్య మాజీ కార్పొరేటర్లు పగడల నాగరాజు తోట రామారావు పలువురు నాయకులు పాల్గొన్నారు మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం ఇప్పుడే నామినేషన్ వేసి మీ దగ్గరికి రావడం జరిగింది మా నాయకుడు కేసీఆర్ గారు ఆశీర్వదించి బీఫాం ఇచ్చి ప్రజల దగ్గరికి ఖమ్మం జిల్లా ప్రజల దగ్గరికి పంపించడం జరిగింది దాంట్లో భాగంగా పార్టీ తరఫున ఈ రోజున నామినేషన్ వేశాను ఖమ్మం జిల్లా ప్రజలు నేను కోరుకునేది ఒకటే నేను ఖమ్మం జిల్లా ఒక రైతు బిడ్డని ఈ రైతు బిడ్డని మీరు ఎన్నోసార్లు ఆశీర్వదించారు పార్లమెంటుకి పంపించారు మీరు ఆశీర్వదించి పార్లమెంటుకి పంపించిన ప్రతిసారి కూడా రైతు సమస్యల మీద బడుగు బలిహితుల సమ వర్గాల సమస్యల మీద రాష్ట్ర సమస్యల మీద దేశ సమస్యల మీద రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కుల మీద రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రాజెక్టుల మీద రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల మీద రాష్ట్ర ప్రజలకి అన్ని విధాలు కూడా ఏ అయితే ఇష్యూస్ ఉంటే అన్నీ కూడా పార్లమెంట్లో లేవలెత్తారు ఈ రోజున మళ్ళొక్కసారి ఖమ్మం జిల్లా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా నా పార్లమెంట్ కాన్షియన్స్ ఉన్నటువంటి ప్రతి ఒక్కర ఒక్క ఓటర్ని కూడా కోరుకుంటున్నా మళ్ళొక్కసారి మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి గత పాతిక సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను మీ వాడిగా నన్ను ఆశీర్వదించారు పాతిక సంవత్సరాల నుంచి మచ్చలాన్ని ఎవరు కూడా ఏలెత్తి చూపినటువంటి విధంగా ఖమ్మం జిల్లా ప్రజలకి సేవ చేశారు నా ఇంటికి వచ్చిన నా ఆఫీస్కి వచ్చిన కులాలకి మతాలకి వర్గాలకి అతీతంగా అందరిని కూడా కలుకొని పోయినా ఆ విధంగానే పార్లమెంట్లో కూడా అన్ని విషయాలు కూడా లేవనెత్తిన ఇవాళ తెలంగాణ నుంచి పార్లమెంట్లో తెలంగాణ తరఫున ప్రశ్నించే గొంతు అవసరం అది సాధ్యపడేది బీఆర్ఎస్ ఎంపీలకు మాత్రమే అందుకనే బీఆర్ఎస్ ఎంపీగా నేను నాతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎంపీలందరినీ కూడా రాష్ట్ర ప్రజలు కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉన్నది ఎందుకునంటే ఇవాళ కనుక చూసినట్టయితే మా నాయకుడు పోరాడి సాధించిన తెలంగాణ ఆ రోజున పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లో ఆ రోజున మరి వారు వారితో పాటు ఇంకొకళ్ళు ఉన్నప్పుడు కూడా పోరాటం చేయటం వల్ల పార్లమెంట్లో బిల్లు పెట్టాల్సిన అవసరం ఉంది ఆ విధంగా మా నాయకుడు పోరాడాడు మనకి తెలంగాణ వచ్చింది వచ్చిన తెలంగాణని గత పది సంవత్సరాల నుంచి అన్ని విధాలు కూడా డెవలప్ చేసినాం ఇవాళ పార్లమెంట్ సాక్షిగానే ఎన్నో సార్లు ఎన్నో విషయాలలో మాట్లాడినప్పుడు మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే ముందుందని చెప్పి పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్నే రికార్డెడ్గా ఉన్నటువంటి విషయాలు మళ్ళా తెలంగాణ ప్రజల్ని కోరుకుంటున్నా ఇంకా మనకి తెలంగాణకి రావాల్సినటువంటి విభజన చట్టం అంశాలైతే ఇంకా తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టులు అయితే నిధులైతే వీటి మీద పార్లమెంట్ లో గొంతు ఎత్తాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఈసారి నన్ను ఆశీర్వదించండి నా గుర్తు కారు గుర్తు కారు గుర్తు మీద ఓటేసి ఒక ఖమ్మం జిల్లా బిడ్డగా ఒక రైతు నేను ఖమ్మం జిల్లా ఒక రైతు బిడ్డని బలహీన వర్గాల సమస్యల మీద రాష్ట్ర సమస్యల మీద దేశ హక్కుల మీద రాష్ట్రానికి రావచ్చినటువంటి ప్రాజెక్టుల మీద రాష్ట్రానికి రావచ్చు నిధుల మీద రాష్ట్ర ప్రజలకి అన్ని విధాలు కూడా మళ్ళొక్కసారి ఖమ్మం జిల్లా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా కూడా కోరుకుంటున్నా మళ్ళొక్కసారి మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి పాతిక సంవత్సరాల నుంచి మచ్చలేని ఎవరు కూడా ఏలెత్తి చూపినటువంటి నా ఇంటికి వచ్చిన నా ఆఫీస్కి వచ్చిన కులాలకి మతాలకి వర్గాలకి పోయిన ఆ విధంగానే పార్లమెంట్లో కూడా ఇవాళ తెలంగాణ నుంచి పార్లమెంట్లో బిఆర్ఎస్ ఎంపీగా నేను నాతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎంపీలు కూడా